ఒక స్టేట్మెంట్ ఇచ్చారు మేము ల్యాండ్ కబ్జా చేయాలని చూస్తున్నామని యాక్చువల్గా అయితే ఆ వడిన విశ్వరామయ్య ఎవరో కాదు మా అమ్మని చంపేసాం అలా అదరు ఆమె కావాలని యాక్చువల్గా లీగల్ హెల్డ్స్ అయితే మేమేనండి ఈ ల్యాండ్ మాకే మాకు సంబంధం ఇదంతా కావాలంటే ఇది పెద్ద లాస్ట్ అనమాట ఇంతకుముందు దీంట్లో ఒక వెల్డింగ్ షాప్ ఉండేది మాకు ఇది అగ్రిమెంట్ కూడా ఉంది లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మేమే వేసుకుంటాం ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ వచ్చిందో ఈ దంగులు కానీ ప్లస్ ఏ రూజు ఇద్దరు కలిసి తిమ్మకాయ ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేస్తాను నేను ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసేసి ఇది వాళ్ళు సబ్జావ్ చేసే వస్తున్నారు మేము అఖిల గారిని ఇప్పుడు గవర్నమెంట్ వచ్చాక మా అమ్మ తిరిగారు కానీ మేము అక్కడ గారిని వెళ్ళి కలిసి కలిసి వస్తుంది ఈ ఈ డాక్యుమెంట్స్ అన్నీ చూపించాము ఓకే నాకు హక్కుంది కాబట్టి మేడం గారు ఈ చూస్తామని చెప్పారు నా సిఐ గారు కానీ డిఎస్పీ గారు ఏవి సుబ్బారెడ్డి దీన్ని వెనకాల నడిపిస్తున్నాడు కావాలనే మాకు ఇంకెక్కువ థ్రెడ్ క్రియేట్ చేసి మాకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని క్రియేట్ చేస్తున్నాడు ఆల్రెడీ ఆయన మా అమ్మని చంపి ఈ ఇన్వాల్వ్మెంట్ చాలా వేశాడు ఈ విషయాల్లో ఇప్పుడు కూడా మమ్మల్ని ఇంకా సఫర్ చేయాలని చెప్పి ఈ ఈ ఆఖరికి ఈ పెద్దలాస్తులు కూడా వదిలిపెట్టట్లేదు మాకు కంప్లీట్ కబ్జా చేయాలని ఉన్నారు కబ్ వాళ్ళది మేము కబ్జా చేసినా అని చెప్తున్నారు నాకు అర్థం కావట్లేదు మాకు రైట్ ఉందంటే మేము ఎట్లా కబ్జా చేసినట్లయితుంది మాకు రైట్ ఉంది డాక్యుమెంటేషన్ ఉంది ఊరికే కబ్జా చేసిన కబ్జా చేసినానంటే ఎట్లయితుంది మాకు మేము మాకు హక్కు ఉంది కాబట్టి మేము భూమాకిల గారి దగ్గరికి పోయి హెల్ప్కి అడిగాము అడిగితే వాళ్ళు మాకు హక్కు ఉంది కాబట్టి వాళ్ళు మాకు హెల్ప్ చేస్తున్నారు అంతేగాని ఆ ఉద్దేశం ఏం లేదు వాళ్ళకి అసలు ఇంకోటి చింతగుంట హర్షవర్ధన్ రెడ్డి ఏదో బెదిరించారని చెప్పి వీడియో లీక్ చేశారు అందులో ఏం చెప్పారు ఆయన ఒకటే చెప్పారు అట్లా స్ట్రీజయ్యి వాళ్ళ ప్రాపర్టీ అని చెప్పి క్లియర్ కట్గా చెప్తున్నాడు అవును మాకు పక్క డాక్యుమెంటేషన్ ఉంది కాబట్టి క్లియర్ కట్గా చెప్తున్నాడు అందులో తప్పేముందండి బెదిరించామంటే చంపుదా అన్నాడా పొడుసా అన్నాడా ఏంది బెదిరించడం అంటే చెప్పడు ఇప్పుడు ఆయన ఏం బెదిరించలేదు కదా

వినాయక చోతికి దానికి తిరుగుతారు ఏ దాంట్లో ఏంటి అసలు ఇప్పుడు నాకు బెయిల్ కూడా అప్లై చేయకుండా అంత దర్జాగా తిరుగుతున్నారు ఆయన మరి దానికి ఏమని చెప్తారు ఈ వెనకాల కంప్లీట్గా ఏదీ పార్టీ నడిపిస్తున్నాడు అని ఈ ఒక్కటే కాదు మా ప్రతి బాబా చిన్న ఆయన పడాలి ఆయన చా అన్నీ మావన్నీ ఆయన తీసుకోవాలని చెప్పి క్లియర్ కట్గా ఉన్నారు ఆయన అందుకే వీళ్ళని ముందు పెట్టి గొడవని పెద్దగా చేసి మేము ఆయన కొట్టుకుంటుంటే ఆయన హైదరాబాద్ నుంచి హ్యాపీగా చూసుకుంటూ పనుకొని ఉంటాడు జరుగుతుంది ఇప్పటికి ఎన్నిసార్లు మేము చెప్తున్నా కానీ పోలీసు వాళ్ళు దీనికి మాకు న్యాయం జరగాలి ఇంకా ఎన్ని రోజులు కూడా ఆయన అరెస్ట్ చేయకుండా ఏమన్నర్థం ఇస్తారు ఎట్లా తిరుగుతున్నానని నేను క్వశ్చన్ చేస్తున్నా ఇప్పుడు ఇప్పుడు మా టీడీపీ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు దీనిపైన మా బాధ ఏంటంటే మాకు న్యాయం కావాలండి ఇంక ఈ చికెన్ సెంటర్ నుంచి మొదలు పెడతారుందా మాది ఒక్కటే కాదు కదా ప్రాపర్టీ ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మా డాక్యూ ఇక్కడ మా నామా అన్ని వెరిఫై చేయండి ఏది ఉంటే తగిన న్యాయం జరిపించండి అని కోరుకుంటున్నాను కేదార్నాథ్ చెప్పండి కేదార్నాథ్ ఇవ్వాల్సింది కంప్లైంట్ ఎందుకు రావట్లేదు మా అమ్మ కేసులో ముద్దాయి కాబట్టి కేదార్నాథ్ కు ఈ సంబంధం వాళ్ళ మనవాడే అండి ఈశ్వరమ్మ మనవడు కేదర్నాథ్ ముందు పెడితే కేసు ఫైల్ చేస్తారు మంచి సింపత్ వస్తారని ఇవన్నీ जाॻे